బాబోయ్, మామూలు అరాచకం కాదు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నేను. movie స్టార్టింగ్ లో నా Face లో ఉన్న నవ్వు ఎండింగ్ కి లేదు. అసలు ఏమైందంటే, చాలా డేస్ తర్వాత మేము వేసిన ట్రయల్ ఇది. ఈ ముద్దులన్నీ ఎందుకో తెలుసా? లోపలికి కూడా వెళ్ళలేదు, ఐస్ క్రీమ్ కావాలి, పాప్కార్న్ కావాలని గోల చేస్తుంది. సరేలే అడిగిందిగా movie ప్రశాంతంగా చూడనిస్తే చాలని చెప్పి ఫస్ట్ పాప్కార్న్ కొనిచ్చాం. మా మిన్నీ హైట్ కి సీట్ కొంచెం చిన్నగా అయ్యి బాగా ఒంగి ఒంగి చూడాల్సి వచ్చింది. పాప్కార్న్ బకెట్ ఖాళీ అయ్యే వరకు movie తెగ చూసేసింది. అట్లీస్ట్ ఇంటర్వెల్ వరకు కూడా ఆగకుండా మళ్ళీ వాళ్ళ డాడీని బయటికి తీసుకెళ్లింది ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం. హాల్లో అరుపులు ఒక్కటే తక్కువ రచ్చ రచ్చ చేసింది. వన్ ఇయర్ అప్పుడు movie కి తీసుకెళ్తే మంచిగా పడుకుండేది, కానీ ఇప్పుడు బాబోయ్ ఫస్ట్ హాఫ్ ఒక్కటి చూడనిచ్చింది, అది ఫుడ్ ఉన్నంత వరకే. సెకండ్ హాఫ్ movie మొత్తం గోవిందా గోవిందా. లిటరల్లీ నన్ను ఒక ఆట ఆడేసుకుంది. వాష్రూమ్ అంటాం, నేను బయటికి తీసుకురావడం, మళ్ళీ ఫుడ్ అంటాం. ఇవన్నీ కొంపతీసి నిజం అనుకుంటున్నారో ఏమో, అస్సలకే కాదు. అలా చెప్పి లోపలికి బయటికి నన్ను ఎన్నిసార్లు తిప్పి సెకండ్ హాఫ్ ఏమి చూడనిలా. ఇంకో వన్ ఇయర్ దీన్ని అస్సలు సినిమాలకు తీసుకురాకూడదని ఫిక్స్ అయ్యా. మీకు కూడా మీ పిల్లలతో ఇలాంటి experience ఉందా?